కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా వాళ్ళు ఏమంటారంటే పార్టీలోంచి సస్పెండ్ చేయడం కంటే ముందు అతన్ని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి అప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే బాగుండేది అనేది కొంతమంది ఆర్గ్యుమెంట్. మరి అది సాధ్యమా కాదా? అతను రాజీనామా చేయమంటే చేసేవాడో లేదో తెలియదు కదా. సో దీనికి మీరు ఏమైనా చెప్తారా సాగర్ గారు?
మొట్టమొదటిగా వెంకటకృష్ణ గారు, గత ప్రభుత్వం గనక నిజంగా యాక్షన్ తీసుకొని ఉండింటే, ఏదైతే మనం సీక్వెన్స్ ఆఫ్ the incidents చెప్పుకున్నామో, ఏదైతే స్క్రీన్ మీద కనపడుతున్నాయో వాటి మీద గనక ఆ ప్రభుత్వం నైతికంగా బాధ్యత తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఉండింటే ఈ రోజు ఇది జరిగేది కాదు. ఆ రోజు వాళ్ళు ఏదైతే నైతికతంగా లేకుండా, సమాజహితం కోరకుండా, ఆ నావాడు వీక్నెస్లు ఉండవా? ఒక చిన్న సంభాషణ చెప్తాను వెంకటకృష్ణ గారు. ఒకసారి నేను హైదరాబాద్ నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్ లో లాంజ్ లో కూర్చొని ఉంటే ఒక వైసీపీ చాలా అతి ముఖ్యమైన నాయకుడు కూర్చొని ఒక సంభాషణ చేస్తున్నా. It is about 1.5 year back. చేస్తే నేను అడిగాను, మీరు అడిగిన ప్రశ్న అడిగాను నేను. ఆయన అన్న ప్రశ్న, ఆయన చెప్పిన జవాబు నా కళ్ళు బైర్లు కన్నా. ఎవరికి ఉండవండి పర్సనల్ వీక్నెస్లు, వాటి మీద పెట్టుకుంటా పోతే అందరినీ సస్పెండ్ చేసుకుంటూ పోవాలి, అట్లా చేయడానికి వీలు అవుతుందా ఏంటి? ఆ విధంలో జాగ్రత్త పడాలి, అలాంటివన్నీ బయటకు రాకుండా వచ్చిన తర్వాత ఏదో సర్దుకొని పోవాలా, ఇది ఆయన చెప్పిన జవాబు. ఇప్పుడు అటువంటి
మరి ఆ మాత్రం దానికి దిశా చట్టం తెచ్చాం, ఆ చట్టం తెచ్చాం, ఈ చట్టం తెచ్చాం, కబుర్లు ఎందుకు చెప్పడం? ఇంకా?
చెప్పడం ఎందుకు? అయితే ఆ ప్రభుత్వంలో ఆ యాటిట్యూడ్ ఉన్నటువంటి నాయకులు, తర్వాత 5 సంవత్సరాలు ఆ స్కూల్లో చదువుకొని వచ్చినటువంటి వాళ్ళు నాయకులు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అంతా కూడా ఈ స్కూల్లోకి వచ్చేసి ఈ స్కూల్ సిస్టమేటిక్ లో ఇట్లా ఉంటది నేర్చుకోవాలంటే ఇదంతా లావిష్ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళు అంత ఈజీగా దీన్ని ట్యూన్ చేసుకోగలరా? ఈ ఫ్రీక్వెన్సీ వేరు, మా పార్టీ ఫ్రీక్వెన్సీ వేరు కదా. మా పార్టీ ఫ్రీక్వెన్సీ ఉండాలంటే ఒక విషయం చెబితే 100 సార్లు ఆలోచిస్తాం, వాడేమంటాడు ఈడేమంటాడు, ఓ ఫోన్ చేయాలంటే ఎవరు పర్మిషన్ కావాలా, ఎందుకు కావాలని అడుక్కుంటాం మేము. అటువంటి భయపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో ఏమీ ఉండదు, ఎవడికి ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు, ఎవరికైనా చంపేయచ్చు, నరికేయచ్చు, రేప్ చేయొచ్చు, మర్డర్ చేయొచ్చు, పక్కన పెట్టుకొని తిరుగుతాం, పార్సల్ చేసుకోవచ్చు, కార్లో పెట్టుకొని తిరుగుతాం, మీటింగ్లు పెట్టి తిరుగుతాం. ఆ యాటిట్యూడ్ ఈ ప్రభుత్వంలో ఉంటది అనుకొని ఎవరైతే ఎవరు భావిస్తే కూడా భవిష్యత్తులో ఇప్పుడు కూడా రాబోయే దాదాపు 4 సంవత్సరాల 10 నెలలు ఉంది, ఇంకా 9 నెలలు ఉంది, ఎవరైనా భావిస్తే వాళ్ళు కూడా ఇదే గతి పడుతుంది. ఇప్పుడు మీరు ఇందాక ప్రసాద్ గారు అన్నట్టు ఎథికల్ కమిటీ కావాలన్నా, ఇంకోటి కాకుండా సుమోటో కావాలన్నా కూడా మొదటగా రాష్ట్ర మహిళా కమిషన్ లేదు ఇప్పుడు, అది బహుశా వెయ్యాలి, వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి, హైకోర్టు రెస్పాండ్ అవ్వచ్చు, ప్రభుత్వం రెస్పాండ్ అవ్వచ్చు. మరి ఏ రకంగా తీసుకుంటారు? కొద్దిగా వరదల టెన్షన్ లో ఉన్నాం కాబట్టి అది అయిన తర్వాత తీసుకుంటారా అనేది మనం వేచి.